కర్నూలు జిల్లా కొడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి కొడుమూరులోని బాలుర వసతి గృహంలో సీనియర్ విద్యార్థి చేత వేధింపబడి బాధపడుతున్న విద్యార్థి ఇసాక్ ఇంటికి వెళ్లి ఓదార్చారు. తగిన చర్యలు తీసుకుంటానని, ఆసుపత్రిలో తగు వైద్యం చేయిస్తానని వారి కుటుంబానికి భరోసా ఇవ్వడం జరిగింది. ఇందుకు వారి కుటుంబ సభ్యులు గౌరవ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారికి ధన్యవాదాలు తెలిపారు.
నీ కొడుకా?
లైట్ లేదా?
ఎందుకురా, ఎందుకు?
ఈ సైడ్ ఎక్కువ కొట్టింది అలా ఉంది.
వాటర్ పడినాయేమో.
తీయరా తీయరా.
కడ్డితో కూడా కొట్టినాడు.
మానిపోయింటే పది రోజులే కదా,
ఈడ కడ్డితో కొట్టింటే వీడు పెరికింది.
పది రోజులే కదా మానిపోయింటాయి. ఈ రెండు రోజులు ఏం చేశారు?
నాకు తెలియదు సార్. వీడు మూడు రోజులు నాలుగు రోజులు లేచేయలేడంట.
వీడు చెప్పలేడేమో మీకు.
ఈ నడుము అనేది అట్లా గోడ కొట్టినాడంటే ఇక్కడ నొస్తుందంట సార్.
మీరు ఆదివారం అంతా సున్ని పోయినా తెలిసిందే ఇక్కడ.
యా తెలియదు మాకు. మా ఆయనకి ఫోన్ చేసింటే రెండోసారి కొట్టినాడంట వీడు. ఆయన చెప్తలేడు, చెప్తే చెప్తే చంపుతా నిన్ను అంటాడంట.
ఏడ్సొద్దు ఏడ్సొద్దు. ఏమి ఏమైందిరా?
అదే.
ఏమైంది?
రాత్రి సిగరెట్లు అమ్మన్నాడు అంట, సిగరెట్లు అమ్మన్నాడు.
సిగరెట్లా?
యా టైం వాడు తర్వాత రాత్రి ఒకటి బయట పోతాడంట. నా మాట నా వారాన్ని నువ్వు రూమ్ లేచి వాడిని నన్ను కొడతాడు, పెట్టి కొడతాడు, గోడకెళ్ళి కొడుతున్నాడు. రాత్రి బాత్రూమ్
ఫస్ట్ కొట్టింది కదా వాడిన
నేను కొట్టినాడు పైపు నేను గోడకు దెబ్బ.
కొన్ని సబ్ జైలు పంపించాము నిన్న. ఎవరు వాళ్ళ అన్నయ్య?
మొబ్బైతే పడిపోయినా నిన్నే ఈడినా.
ఆ.
మాకు ఎవరు
ఎప్పుడు జరిగిందిరా అది? ఇంతకుముందు ఒక వారం కిందట జరిగింది కదా. తర్వాత రాజీ చేసినారంట కదా మిమ్మల్ని.
యా లేదు సార్, నేను అస్సలు ఒప్పుకొని కూడా ఒప్పుకోలే. వాడిని నేను తన్ననన్న తన్నాలా, నేను కేసు అన్న పెట్టుకోవాలా, లేకుంటే రాజైతే కానివ్వాలి నేను చెప్పిన సార్.
ఎవరు?